BODHI ప్రేక్షకులకు నమస్సులు. ఈరోజు మన జాతి, ప్రత్యేకించి తెలుగు ప్రజలు, మరీ ప్రత్యేకించి పూర్వపు తూర్పుగోదావరి జిల్లా ప్రజలు గర్వించే ఒక మహోన్నత వ్యక్తి గురించి తెలుసుకుందాం. ఆయనే శ్రీ రేమెళ్ళ అవధానులు గారు. డాక్టర్ శ్రీ రేమెళ్ళ అవధానులు గారు తూర్పుగోదావరి జిల్లాలోని పొడగట్లపల్లిలో సూర్యనారాయణ లక్ష్మీనరసమ్మ దంపతులకు సెప్టెంబర్ 25, 1948వ తేదీన జన్మించారు. 1969లో పరమాణు భౌతిక శాస్త్రంలో ఎంఎస్సి చేశారు. రాజోలు డిగ్రీ కళాశాలలో భౌతిక శాస్త్ర ఉపన్యాసకునిగా ఉద్యోగం చేశారు. అలా ఉద్యోగం చేస్తూ తీరిక సమయాన్ని వృధా చేయక తనకిష్టమైన వేదాలను నేర్చుకోవాలనే అభిలాష కొద్దీ దగ్గరలో ఉన్న వేద పాఠశాలకు వెళ్ళి వేదాలను నేర్చుకునేవారు. కానీ 1971లో హైదరాబాద్లో ఈసీఎల్ కంపెనీలో ఉద్యోగం రావడంతో హైదరాబాద్ వచ్చేశారు. ఈసీఐఎల్ భారతదేశంలోనే మొట్టమొదటి కంప్యూటర్ల తయారీ కంపెనీ. ఆ కంపెనీలో శిక్షణలో భాగంగా కొన్ని పుస్తకాలు చదువుతుంటే A + B whole square అనే గణిత సమస్యకు సంబంధించిన చరిత్ర కనపడింది. దానిని మన భారతీయులు 3000 ఏండ్ల క్రితమే కనుగొన్నారని తెలిసాక మన ప్రాచీన గ్రంథాలపై మరింత ఆసక్తి పెరిగింది అవధానులు గారికి. ఈసీఐఎల్లో 8 ఏళ్లు పనిచేసి తిరిగి వేదాధ్యాయాన్ని కొనసాగించారు. అంతరించిన పురాతన గ్రంథాలు అంతరించకపోగా మిగిలిన వాటినైనా రక్షించుకోవాలని అవధానులకు ఆలోచన వచ్చింది. దాన్ని కార్యరూపంలోకి తీసుకురావడానికి ప్రయత్నించారు. 1976 నాటికి ఏ భారతీయ భాషను కంప్యూటరీకరించలేదు. అందుచేత తెలుగును కంప్యూటరీకరించాలనే ఆలోచన వచ్చింది. అవధానులు తన మిత్రులతో కలిసి 6 నెలల పాటు శ్రమించి తెలుగు అక్షరాలను కంప్యూటర్లో ప్రవేశపెట్టారు. ఆ విధంగా 1976లో భారతదేశంలో కంప్యూటర్లోకి ఎక్కిన మొట్టమొదటి భారతీయ భాష తెలుగే. అప్పట్లో తెలుగు అధికార భాషా సంఘ అధ్యక్షులు వావిలాల గోపాలకృష్ణ గారి అభినందనలతో కంప్యూటర్లో తెలుగు అనే వార్త దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఈ వార్త పార్లమెంటు వరకు వెళ్ళి కంప్యూటర్లోకి తెలుగు వచ్చినప్పుడు హిందీ ఎందుకు రాదు అని ఎంపీలందరూ తమ పై అధికారులకు లేఖలు రాశారు. ఆ విధంగా హిందీని కూడా కంప్యూటర్లో పెట్టే పనిని అవధాని చేపట్టవలసి వచ్చింది. దానితో పార్లమెంటరీ కమిటీ వీరి పనితీరుపై సంతృప్తి చెంది ఇంకా అభివృద్ధి చేయాలని కోరింది. అవధానులకు హైదరాబాద్లోని నిమ్స్ డైరెక్టర్ కాకర్ల సుబ్బారావు గారితో పరిచయం ఏర్పడింది. ఆయన కోరిక మేరకు నిమ్స్ను కంప్యూటరీకరణ చేసి అక్కడే సుమారు 18 సంవత్సరాలు పనిచేశారు. నిమ్స్లో పనిచేస్తున్నప్పుడే ఒక సందర్భంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రచురించిన పుస్తకాలు చదవడం తటస్థించింది అవధానులకు. దానివల్ల తెలిసిన విషయం ఏమిటంటే వేదాల గురించి ఉన్న మొత్తం 1131 శాఖలకు గాను 7 శాఖలు మాత్రమే మిగిలాయని, అవి కూడా అంతరించిపోవడానికి ఎంతో కాలం పట్టదని అర్థమైపోయింది. వాటినన్నా కాపాడుకోవాలంటే కనీసం వాటిని రికార్డ్ చేస్తే తాత్కాలికంగా అయినా వాటిని కాపాడుకోవచ్చని అనిపించింది.
కానీ ఋగ్వేదం మరీ ప్రమాదంలో ఉందని తెలిసింది. తనకు యజుర్వేదం మాత్రమే తెలుసు, ఋగ్వేదం తెలిసిన వారు ఎవరున్నారా అని అన్వేషించగా మహారాష్ట్రలో ఒక ఆయన ఉన్నాడని తెలిసి అక్కడికి వెళ్ళి అతన్ని కుటుంబం సమేతంగా తీసుకొచ్చి వారి పోషణ బాధ్యతలన్నీ తానే తీసుకుని 1992లో వేదాల రికార్డింగ్ మొదలుపెట్టారు. అదే సమయానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు తిరుపతిలో అఖిల భారత వేదశాస్త్ర సమ్మేళనం నిర్వహించారు. దానికి అప్పటి భారతదేశ అధ్యక్షుడు శంకర్ దయాళ్ శర్మ వస్తున్నారని, ఆ సందర్భంగా తనను వేదాల గురించి ఒక ప్రదర్శన ఇవ్వవలసిందిగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు కోరగా నమ్మకంలోని 3 మంత్రాలను వాటి అర్థాలను సి లాంగ్వేజ్ సహాయంతో కంప్యూటర్లో పెట్టి చూపగా శంకర్ దయాళ్ శర్మ చాలా సంతోషించి ఈ ప్రాజెక్టును పూర్తి చేయమని అవధానికి చెప్పారు. కానీ ఈ ప్రాజెక్టును ప్రారంభించాలంటే తనకు ఒక మంచి కంప్యూటర్ కావాలి. దానిని కొనే స్తోమత అవధానులకు లేదు. మనసుంటే మార్గం దేవుడే చూపిస్తాడన్నట్లు తనకు తెలిసిన మిత్రులు సోమయాజులు ఆ విషయాన్ని అశ్విని హెయిర్ ఆయిల్ అధినేత అయిన సుబ్బారావుకు తెలుపగా సుబ్బారావు ఉదారంగా 1,20,000 రూపాయలను ఇవ్వగా దాంతో ఒక ఆధునిక కంప్యూటర్ను కొన్నారు అవధాని. కంప్యూటర్ మీద పనిచేస్తున్న వారికి జీతభత్యాలను తన జీతంలో నుండి ఇస్తున్నందున ఎక్కువ మందిని పెట్టుకోలేకపోయారు. దానికి ప్రత్యామ్నాయంగా విరాళాలు సేకరించడానికి వేదభారతి ట్రస్ట్ ప్రారంభించారు. చేయవలసిన పని ఎక్కువగా ఉండడంతో అందరితో కలిసి తాను కూడా రాత్రులు పనిచేసేవారు. ఆ సందర్భంలో వేదాలలో సైన్స్, లెక్కలు, వైద్యం, అంతరిక్ష శాస్త్రం మొదలగు శాస్త్రాలన్నీ కనపడ్డాయి అవధానికి. ఆ స్ఫూర్తితో పనిని మరింత వేగపరిచి 1995 నాటికి యజుర్వేదానికి 7 అనుక్రమణికలు రాసి కంప్యూటరీకరించి దేశంలోనే మొట్టమొదటిసారిగా మల్టీమీడియాలో రాష్ట్రపతి శంకరదయాళ్ శర్మకు చూపించారు. దానిని అప్పుడు దేశ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ఆవిష్కరించి ప్రశంసించారు. ఆ విధంగా అవధాని చిరకాల కోరిక కొంతవరకైనా నెరవేరింది. వేదభారతి ట్రస్ట్ ద్వారా ఇప్పటి వరకు 700 గంటలు మాత్రమే రికార్డింగ్ పూర్తయింది. దాన్ని మల్టీమీడియా సీడీల రూపంలో ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు. కానీ మిగిలిన వేద శబ్దాలని రికార్డ్ చేస్తే సుమారు 2500 గంటల నిడివిగల రికార్డు తయారు కాగలదు. అందుకు అవధాని ఒక్కరితో అది సాధ్యమయ్యే పని కాదు. విద్వాంసులు, వధాన్యులు చేయూతనిస్తే అదేమంత కష్టమైన పని కాదంటారు అవధాని. ఆ విధంగా మన వేద విజ్ఞానాన్ని పరిరక్షించుకున్న వాళ్ళమవుతాం. పరిమాణు భౌతిక శాస్త్రంలో ఎంఎస్సి చేసిన అవధాని తనకు ఆసక్తికరమైన వేదాల్లోని యజుర్వేదం నేర్చుకున్నారు. ఏదైనా శాస్త్రం నేర్చుకోవాలనే అభిలాషతో మీమాంస శాస్త్రం నేర్చుకున్నారు. ఆ తర్వాత ఎంఏ సంస్కృతం, జ్యోతిష్యం చేశారు. అదేవిధంగా వేదాలలో సైన్స్, భూకంపాలు, జ్యోతిష్యం అనే అంశాల మీద పిహెచ్డీలు చేశారు. తాను చేసిన బహుభాష మల్టీమీడియా వేది డేటాబేస్ డిజైన్కి భారత ప్రభుత్వం పేటెంట్ ఇచ్చి సంస్కృత మిత్ర బిరుదుతో సమర్పించింది. ఇటువంటి దేశం గర్వించదగ్గ గొప్ప వ్యక్తులను BODHI BECKONS channel ద్వారా పరిచయం చేయాలనే ఈ ప్రయత్నానికి మీ అందరూ కూడా సహకరించి శ్రీ రేమెళ్ళ అవధానులు గారి ఖ్యాతిని ఈ వీడియో 10 మందికి షేర్ చేసే ప్రయత్నం చేస్తే వారి కృషికి మనం తోడ్పడిన వాళ్ళమవుతాం.